స్వామి ఇటు రండి స్వామి. సోదిరెడ్డి వెంకయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఇండోఫిల్ కంపెనీ వారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇది పదమూడో జత మిత్రమా, పదహారు జతలు మొత్తం ప్రదర్శనకు వచ్చింది. టీ ప్లాస్కో, అది టీ ప్లాస్కో.
శ్రీను.
నిన్ను కాదు, నీ పేరు సీనా?
పోవటానికి
జత స్టార్ట్ అయింది.
మొబ్బై కెమెరా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
అన్నా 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 ఇది ఒక్కటి తీస్తావా? ఇంకో నెక్స్ట్ అన్నీ తీస్తావా?
మొత్తం తీస్తా.
ఈరోజు లాస్ట్ టైం, రేపు కూడా ఉందా? రేపు కూడా బాగానే ఉంటుంది కదా. అయిపోయింది. సెల్ మార్చాలా లైవ్ అసలుకే వ్యూస్ వ్యూస్ పడిపోతున్నాయి.
డబ్బులోకి యాభై వేలు వడ్డీకి మారుస్తా, డబ్బులోకి యాభై వేలు వడ్డీకి.
ఇది కాదు బాగుంది సరే
ఆ?
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శేఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎడ్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శేఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగి రమాదేవి గారు, ఇట్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. ఆరు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సరిపూడి శ్రీనివాస్ వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా, ఇర్లపాడు సర్పంచ్ గారు. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. పద్నాలుగో జత వారు రావాలండి, త్వరగా రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. చింతా శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మూడులో ఉన్నాయా?
మంగు రమాదేవి గారు, ఎడ్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలండి. మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
కష్టంగా ఆడతారు మా, కష్టంగా ఆడతారు.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి పవన్ విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎక్కినాయా?
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐ ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో జత వారు రావాలి.
కొంచెం ముందుకెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో జత వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. ఐదు నిమిషములు ఉన్నది. మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు రావాలి మీ జత.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది.
ఇగో రాము, టెన్షన్ పడగా నువ్వు వచ్చా, నేను ఇటు వస్తా. ఎద్దులు అయ్యే ఉషైతే నువ్వు పక్కన వేసుకున్నాడు పో.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంగు రమాదేవి గారు, ఎడ్లపాడు సర్పంచ్ గారు, ఎడ్లపాడు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా. రావాలి మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. మూడు నిమిషంలో ఉన్నది. మూడు నిమిషంలో ఉన్నది. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం కాదు నువ్వు పందెం.
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
పద్దెనిమిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్ లో నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. నూట ఏడు అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
హలో హలో, దయచేసి కమిటీ వాళ్ళు తప్ప లోపల ఎవరు ఉండదయ్యా, అవుటర్స్ అందరూ కూడా బయట ఉండాలి.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల అరవై ఏడు అడుగుల మూడు అంగుళములు. మూడు వేల ఆరు వందల అరవై ఏడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.